అని చెప్పేసి పెనుగొండ పట్టణంలో ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ కార్యక్రమానికి తరలి వచ్చినటువంటి నా అన్నదమ్ములకి, అక్క చెల్లెమ్మకి, నా సోదరి సోదరుమణులకి, మరియు ముఖ్యంగా పాత్రికేయ మరియు కళాకారులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ పట్టణ ప్రాంత వాసులందరికీ కూడా మరొక్కసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు శివరామకృష్ణ గారు ఏ ఒక్క కార్యక్రమం తీసుకున్నా సరే ఒక ఉప్పెనలా వెళ్ళి వచ్చిన జనం, ప్రజాగ్రహం ఏ విధంగా ఉంటుందో, ప్రజల కోసం ఏ విధంగా పనిచేస్తారో శివరామకృష్ణ గారు మీ అందరికి కూడా తెలిసిన విషయమే. అయితే ఆకలి బాధలు, కష్ట నష్టాలు, పేదవాడి కడుపు మండితే ఏ విధమైన ఉప్పెన ఉంటుందో, పేదవాడికి ఆకలి వేస్తే, పేదవాడికి ఆత్మగౌరవం దెబ్బతింటే ఏ విధంగా ఉంటుందో పొలికకు ద్వారాగా అనంతపురంలో మీ అంతా కూడా చూపించారని చెప్పేసి ఇదే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మనం స్వతంత్ర భారతదేశంలో ఉన్నప్పటికీ మతాలు ఉన్నాయని చెప్పేసి, లేదా క్రిస్టియన్ కమ్యూనిటీని డెవలప్ చేస్తున్నారని చెప్పేసి అనేక మంది ప్రజలను ఆదుకుంటూ, పేద ప్రజలను ఆదుకుంటూ, విద్య కోసం, వైద్యం కోసం, ఏదైనా స్పోర్ట్స్ రంగాల్లో ఎక్కడైనా ఈ రోజు రాణిస్తున్నామంటే కేవలం RDT సంస్థ అని చెప్పేసి మీ అందరు కూడా గర్వంగా కూడా చెప్పదలుస్తున్నాం. అటువంటి సంస్థకి 50 సంవత్సరాలు దాటినటువంటి అటువంటి సంస్థకి ఈ రోజు ఇంత దుర్భరమైన పరిస్థితి, ఇంత ఘోరమైన పరిస్థితి, రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఒక్కసారి కళ్ళు తెరవండి, పేద ప్రజల ఆకలి బాధలు తెలుసుకోండి. అనంతపురం జిల్లాలో ఎక్కడో స్పెయిన్ దేశంలో పుట్టి కరువు ప్రాంతమైనటువంటి అనంతపురం జిల్లాకు వచ్చి కరువు ప్రాంతాన్ని రక్షిస్తా ఉంటే, పేద ప్రజలను ఆదుకుంటా ఉంటే మీకెందుకు ఇంత కడుపు మంట? డేరా బాబా లాంటి సంస్థలు అనేకం ఉన్నాయి. వాళ్ళు సంస్థలు మాత్రం మూయరు. స్వచ్ఛందంగా, నిష్పక్షపాతంగా ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతూ, శాయశక్తులా కష్టపడుతూ ఇంత ఆదుకుంటా ఉంటే ఎందుకు కేంద్రానికి ఇంత కడుపంట అని చెప్పేసి ఇదే సందర్భంగా గుర్తు చేస్తాను. మరీ ముఖ్యంగా ఇదే సందర్భంగా గుర్తు చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి పుట్టపర్తి ఎమ్మెల్యే సింధూరారెడ్డి గారు సాక్షాత్ అసెంబ్లీలో మన బాధ, మన బాధ, మన గాథ, మన వాణి వినిపించినటువంటి ఆమెకి ప్రత్యేకమైన ధన్యవాదాలు మనందరి తరఫున కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎవరైనా సరే మా జాతి కోసం, మాకి ఏదైతే పేద ప్రజల కోసం అండగా ఎవరు నిలబడినా వారి కోసం మేము జాతి మొత్తం కూడా నిలబడతామని చెప్పి ఇదే సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
ముఖ్యంగా మా శివరామకృష్ణ గారు ఎప్పుడు పిలుపునిచ్చినా తండోపతండాపలుగా జనం వస్తారని చెప్పి నమ్మకంతో మాకు కొంత ఇబ్బంది కలుగుతా ఉన్నా. ఈ రోజు ఇదే RDT హాస్పిటల్ మా అమ్మ కొంచెం అనారోగ్య కారణంగా చాలా సీరియస్ ఉన్నప్పటికీ మా అన్న ఏదైతే కార్యక్రమం పెట్టారో మా సంస్థ RDT సంస్థ ఏదైనా ఇబ్బంది అయితే నా కుటుంబానికి ఒకటే ఇబ్బంది, కానీ ఇంతమంది పేద ప్రజలు, ఇన్ని లక్షల పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల కోసం అండగా నిలబడుతున్నటువంటి RDT కోసం ఏదైనా పర్లేదని చెప్పేసి ఇక్కడికి వచ్చేసాను. ఈరోజు నిజంగా ఎంత బాధాకరం అంటే కొంతమంది మాట్లాడుతున్నారు, ఇదేదో పాలు పనిచేస్తానంట, క్రిస్టియన్స్ పనిచేస్తానంట. మతం ఏంది, కులం ఏంది, మనిషిని మనిషిగా చూస్తే ఏ సమస్య లేదు. RDT సంస్థలో ఒక పాలాంటి క్రిస్టియన్ పని చేయకూడదా? వాళ్ళు మనుషులు కాదా? అయితే ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, ఆకలి బాధ కడుపు అంటే ఏ విధంగా ఉందో 10వ తారీఖు చూశారు. మరి జనాల ఆగ్రహం చూడకూడదు అనుకుంటే, ప్రజల ఆగ్రహం చూడకూడదు అనుకుంటే మీరు ఏదైనా సరైన నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది, లేకపోతే మా సత్తా ఏందో చూస్తారని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా పెనుగొండ పట్టణంలో ఇంత పెద్ద ఎత్తున ఇన్ని వేల మంది దాదాపు వచ్చేసి ఈ యొక్క కార్యక్రమానికి అండగా నిలబడిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఆ మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తితో, ఆయన ఇచ్చినటువంటి హక్కులతో మనం ఎవరిపైన కత్తి పెట్టట్లేదు, లేకపోతే దౌర్జన్యాలు పోవట్లేదు, దోపిడీలకు పోవట్లేదు. మనకి ఏదైతే హక్కులు ఉన్నాయో హక్కుల కోసమే మనం కొట్లాడుతున్నాం. మనకి ఏదైతే రావాల్సిన న్యాయంగా రావాల్సినటువంటి ఆ FCRA 2000 ఉందో అది చేయమని అడుగుతా ఉన్నామయ్యా. చేయకపోతే పుట్టగతులు లేకుండా పోతారని చెప్పేసి ఇదే సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం కేంద్ర ప్రభుత్వానికి మీ అందరి తరఫున కూడా. ఏది ఏమైనా సరే భవిష్యత్ తరాల బాగు కోసం 50 సంవత్సరాలు గడిచినటువంటి RDT సంస్థ ఎప్పుడు లేని విధంగా ఈరోజు కొత్తగా మతాలు కులాలు ఎందుకు కనపడుతున్నారో కేంద్ర ప్రభుత్వానికి అర్థం కాలేదు. మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం, సనాతన ధర్మం అంటారు, రైట్? నీ సనాతన ధర్మం నువ్వు చూసుకో, మాకేం ఇబ్బంది లేదు, మేము కూడా సనాతన ధర్మానికి సంపూర్ణంగా భద్రతనిస్తా ఉన్నాం. అలాగని చెప్పేసి ఈ యొక్క RDT సంస్థ మీకేమైనా కనిపించట్లేదా పవన్ కళ్యాణ్ గారు? ఒక్కసారి ఆలోచించండి. మరీ ముఖ్యంగా ఇదే శ్రీ ఉమ్మడి జిల్లాకు సంబంధించి, సత్యసాయి జిల్లాకు సంబంధించి మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు ఏం చేస్తా ఉన్నారు?
ఇంత ఇబ్బంది కలుగుతా ఉంటే మీరు ఎందుకు నోరు మెదపట్టలేదు అంటే మీకు ఎమ్మెల్యే పదవి కావాలి, మంత్రి పదవి కావాలి, మా జిల్లా ప్రజలు ఇవ్వాలి, మా జిల్లా ప్రజలకు అన్యాయం చేస్తే ఎవరు పట్టించుకోరా? సో ఏదేమైనా చాలా మంది ఇబ్బంది పడ్డారు కాబట్టి ఎక్కువసేపు మాట్లాడితే ఇంకా చాలా బాధేస్తుంది. సో ఏదేమైనా సరే ఎఫ్సిఆర్ఐ 2000 వరకు కూడా మడమ తిప్పం, తిరుగుబాటుతోనే, తిరుగుబాటు ఉద్యమంతోనే ముందుకెళ్తామని ఇదే సందర్భంగా మీ అందరి తరఫున తెలియజేస్తూ మరొకసారి మా అన్నకు శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.